ఇదియు తెల్పుటకొక్కరిలలేరు సుమ్ము, ఇదియు సద్గురునికే విదితంబు, దీని కథ మానవాళి కన్గొనలేరు.
మదిలోన నమ్ము మీ మాట సద్గురు ధ్యానం వదలకుండుము ఎచ్చోట నుదయాస్తమానమూలనుచితాముగాను దీని పదిలంబు తోడనుంచు పరిపూర్ణ బోధమిది. మదిలోన నమ్ము మీ మాట సద్గురు ధ్యానం వదలకుండు ఎచ్చోట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం తొంభై రెండవ ద్విపదార్థం బోధ పఠన లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, ఇది నిజగురు మహనీయుల ద్వారా వింటూ వేరొకరిని వెతుకుతూ ఉన్నట్లయితే అది సరైనటువంటి పద్ధతి కాదు అని శిష్యుని హెచ్చరించినటువంటి గురుదేవులు, నాయన శిష్య, ఇది తెలుపుట కొక్కరిలలేరు సుమ్ము, ఇదియు తెలుపుట కొక్కరిలలేరు సుమ్ము, ఇదియు సద్గురునికే విదితంబు, దీని కథ మానవాళి కనుగొనలేరు. ఇది ఎవరు తెలియచేయగలరు? పరిపూర్ణ బోధ పరమ గుహ్యాతి గుహ్యమైనటువంటిది ఇది. ఇది అతి రహస్యమైనటువంటిది. ఈ భూమి మీద దీనిని తెలిపేందుకు ఎవరూ లేరు శిష్య. ఇది ఎవరికి తెలియబడినటువంటిది? ఎవరు అంగీకరించబడినటువంటిది? ఎవరు గ్రహించినటువంటిది? ఇది సద్గురునికే విదితంబు. ఇంకా అన్యులకు సాధ్యం కాదు నాయన ఇది. వారు ఎంత పండితులైనా సరే, వారు అష్టాదశ పురాణముల ఉపాసన పట్టినా, షట్శాస్త్రములను వల్లివేసినా, ఉపనిషత్తులు అన్నిటినీ కూడా ఘనాపాటీలై వాటన్నిటినీ కూడా తన మస్తిష్కంలో నిలుపుకున్న, చతుర్వేదముల యొక్క సారమును గ్రహించిన అంత జ్ఞానమునకు సంబంధించినటువంటి శిష్య. ఈ పరిపూర్ణ బోధ పఠనము ఏదైతే ఉన్నదో ఈ శివరామ దీక్షిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో ఇది సద్గురునికే విదితంబు. దీని కథ మానవాళి కనుగొనలేరు. మానవ సమూహమంతా దీని యొక్క కథ ఏంటి అసలు కథ అంటే, సత్యమైన కల్పిత ప్రబంధము ఏదైతే ఉన్నదో దానిని కథ అంటారు. అందుకే దీక్షితీయంలో మొట్టమొదట అందరూ ప్రబంధ కల్పనా కథ అని అని ఏ అందురు. అది ఆ ప్రబంధ కథ అనబడేటువంటిది ఎరుక యొక్క మూల గుట్టు శిష్యాది. దానిని మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని దృఢం చేసుకోవటం మానవాళికి సాధ్యమవుతుందా? అందుకే మానవాళి కనుగొనలేరు. అయితే శిష్య, మదిలో నా నమ్ము మీ మాట, సద్గురు ధ్యానం వదలకుండుము ఎచ్చోట. ఈ మాట ఏదైతే ఉన్నదో ఇది సద్గురునకే తెలియబడినది, సద్గురుని చేత మాత్రమే సాధ్యమయ్యేటువంటిది అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో దీనిని ఏ చోట వదలకు శిష్య. సద్గురు ధ్యానం ఏంటి అసలు? సద్గురు ధ్యానం అంటే గురుమూర్తి స్వరూపాన్ని ఎదురుగా మనం ధ్యానించటం ఒక్కటే కాదు, గురువాక్యం ఏదైతే ఉన్నదో దానిని నిరంతరం పఠించటమే సద్గురు ధ్యానం, దానిని అవలోకించటమే సద్గురు ధ్యానం. అది ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఏ విధముగా ఉన్నా సరే, అహోరాత్రములు. అందుకే చెప్తున్నారు ఇక్కడ, ఉదయాస్తమానములనుచితాముగాను దీని పదిలంబు తోడానుంచు పరిపూర్ణ బోధమిది మదిలో నా నమ్ము మీ మాట. ఈ మాట వేడకు శిష్య, ఉదయాస్తమానములు ఉడిగేంత వరకు కూడా, అందుకే చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు అన్నది. ఇది ఎప్పుడూ కూడా తైలధార వలె నిరంతరం నీలో భ్రమిస్తూనే ఉండాలి, భ్రమణం చెందుతూ ఉండాలి. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరమని, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి విధానం ఏదైతే ఉన్నదో దానిని గురువు ద్వారా దర్శించి ఏ విధముగా నీవు అది లేనిది దృఢ దృఢత చెందావో ఆ దృఢతను ఉదయాస్తమానములు ముడిగేంత వరకు కూడా ఉచితముగా ఇదే ఘనమైనటువంటిదిగా, దీనికన్నా మేలైనటువంటిది ఏదీ లేదనేటువంటి విషయంతో పదిలంగా శిష్య నీ తోడ ఉంచుకో నాయన, ఇదే నాయన పరిపూర్ణ బోధ.
అందుకే తీర్పుగా చెప్తున్నారు బాలరామ పండితులు వారు. పది లంబు తోడా నుంచు దేని గురుదేవుని యొక్క వాక్యము ఏదైతే ఉన్నదో, ఆ సద్గురు ధ్యానం ఏదైతే ఉన్నదో, దీని పదిలంబు తోడా నుంచు పరిపూర్ణ బోధ మిదియే మదిలో నా నమ్ము మీ మాట. అలా దీనిని పదిలముగా ఉంచుకో శిష్య. ఎందుకంటే ఉండగానే ఇది లేనిది అనేటువంటి విధానంతో అహం రహితుడు అయ్యావు. అహం రహితుడు అయిన పిమ్మట మరలా అహం చిగురిస్తుంది అనేటువంటి భావనతో గురుదేవులు పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. శిష్యుల యొక్క సంరక్షణార్థం, శిష్యుల యొక్క ఆ పక్వం కోసం. కాబట్టి ఏనాడు కూడా నీ మదిలో దీనిని, ఈ విచారణను మానుకొనక ఉండమని చెప్పి బాలరామ పండితుల వారు బోధపఠన లక్షణాన్ని తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.